హిందూ ధర్మంలో హిమాలయ ఒడిలో ఉన్న కేదార్నాథ్ ధామ్ని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి అని అంటారు. హిందూ పురాణంలో సంవత్సరం మొత్తంలో 6 నెలలు మంచుతో కప్పబడిన ఈ కేదార్నాథ్ని శివుని యొక్క నివాసం అంటారు. అందరూ నమ్మేది ఏంటంటే ఇక్కడ శివుడు త్రిభుజాకార లింగ రూపంలో ఎల్లప్పుడూ నివసిస్తాడు అని అంటారు. ఈ ధామ్ని గురించి ఎన్నో కథల్లో, పురాణాల్లో చెప్పబడ్డాయి. కానీ ఈ రోజున మనం మహాభారతంలో ఈ ధామ్ని గురించి ఒక కథ వర్ణించబడింది. దాని గురించి మనం తెలుసుకుందాం. Hello and welcome to HDL channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఓ లైక్ చేసి సపోర్ట్ చేయండి చాలు. ఇక వీడియోలోకి వెళ్దాం. ధార్మికమైన గ్రంథాలలో వర్ణించబడిన కథల ప్రకారం మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పాండవులలో అందరికంటే పెద్దవాడైన యుధిష్ఠిరుని హస్తినాపురంకి పట్టాభిషేకం చేశారు. తర్వాత 4 దశాబ్దాల వరకు యుధిష్ఠిరుడు హస్తినాపురంపై రాజపాలన చేశాడు. దీని మూలంగానే ఒకరోజు పంచపాండవులు శ్రీకృష్ణుడితో కురుక్షేత్ర యుద్ధం గురించి చర్చిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. ఓ నారాయణ, మా మీద బ్రహ్మహత్యతో పాటు బంధువులను చంపిన కలంకలం కూడా ఉంది. ఈ కలంకాన్ని ఎలా దూరం చేయాలి అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు పాండవులతో ఇలా అంటాడు. మీరు చెప్పింది నిజమే. యుద్ధంలో మీరు విజయం సాధించినా కానీ మీరు మీ గురువు మరియు బంధువులను చంపి ఈ కారణంగా మీకు ముక్తి దొరకడం అసాధ్యం.
పాపకార్యులయ్యారు.
కానీ ఈ పాపాల నుండి మీకు శివుడే విముక్తి చేయగలడు అని, అందుకే మీరు మహాదేవుని యొక్క శరణంకి వెళ్ళండి అని చెప్పి శ్రీకృష్ణుడు ద్వారకాకి తిరిగి వెళ్ళిపోయారు. దాని తర్వాత పాండవులు వాళ్ళ పాపాలను గుర్తించి దాని గురించి చింతించేవారు. మనసులో ఎప్పుడు ఈ రాజ్యాన్ని వదిలి శివుని యొక్క శరణంకి వెళ్దాం అని అనుకునేవారు. దీని మధ్యలోనే ఒకరోజు శ్రీకృష్ణుడు తన దేహాన్ని త్యాగం చేశాడని పాండవులకు తెలిసింది. దీనిని విన్న తర్వాత పాండవులకు ఇక ఈ సృష్టిపై జీవించడం తగినది కాదని అనిపించింది. గురువు, పితామహుడు మరియు అందరూ అన్నదమ్ములు యుద్ధంలోనే వెళ్ళిపోయారు. అండ్ అలాగే మాతా కుంతీదేవి, పినతండ్రి వాళ్ళందరూ వనవాసానికి వెళ్ళిపోయారు. సదా సహాయం చేసిన శ్రీకృష్ణుడు కూడా ఇక లేరు. అప్పుడు పాండవులు పరీక్షితుడికి రాజ్యం అప్పగించి ఆ తర్వాత పాండవులు ద్రౌపది సమేతంగా పాండవులు హస్తినాపురం వదిలి శివుని శరణం కోసం వెళ్ళసాగారు. హస్తినాపురం నుంచి బయలుదేరాక పాండవులు అలాగే ద్రౌపది కలిసి వెళ్ళేటప్పుడు ముందు శివుని దర్శనం కోసం పాండవ కాశీ వెళ్లారు. అక్కడ శివుడు వాళ్ళకి దొరకలేదు. దాని తర్వాత వాళ్ళు చాలా చోట్ల శివుడిని వెతకటానికి ప్రయత్నించారు. కానీ ఎక్కడికైతే వీరు వెళ్తారో అక్కడ నుంచి శివుడు ముందే వెళ్ళిపోయేవారు. అలాగే ఒకరోజు పాండవులు మరియు ద్రౌపది కలిసి హిమాలయాల దాకా వెళ్ళి వచ్చేశారు.
ఎక్కడా కూడా శివుడు వీళ్ళని చూసిన తర్వాత శివుడు దాక్కునేవాడు. కానీ యుధిష్ఠిరుడు శివుని దాక్కున్నప్పుడు చూసేశాడు. అప్పుడు యుధిష్ఠిరుడు శివునితో ఇలా అంటాడు, ఓ మహాదేవ, ఎక్కడ దాక్కున్నా మేము మీ దర్శనం కోసం వస్తాం అని అన్నాడు. అలాగే మీరు ఎందుకు దాక్కుంటున్నారో కూడా నాకు తెలుసు అన్నారు. ఎందుకంటే మేము పాపం చేస్తాము. యుధిష్ఠిరుడు ఇలా చెప్పగానే పాండవులు ముందుకు బయలుదేరారు. ఆ సమయంలోనే ఒక పెద్ద ఎద్దు వాళ్ళపై దాడి చేసింది. దీనిని చూసిన భీముడు దానిని కొట్లాడసాగాడు. ఈ మధ్యలోనే ఆ ఎద్దు తన తలను పెద్ద రాళ్ళు మధ్యలో దాచింది. కానీ దాని తర్వాత భీముడు ఆ ఎద్దు తోకను పట్టుకుని లాగసాగాడు. అప్పుడు ఆ ఎద్దు తన శరీరం నుండి తల తెగి కింద పడిపోయింది. ఆ తల ఒక శివలింగానిగా మారింది. మరికొన్ని క్షణంలో ఆ లింగం నుండి శివుడు ప్రత్యక్షమయ్యాడు. మరియు శివుడు పాండవుల యొక్క పాపాల నుండి విముక్తి చేశాడు. ఇప్పటికీ కూడా కేదార్నాథ్ గుడిలో శివుడి రూపం ఎద్దు వలె శివుడి రూపం ఎద్దు తల రూపంలోనే ఉంటుంది. శివుడు పాండవులకు స్వర్గం యొక్క మార్గం చూపించాడు. అందుకే కేదార్నాథ్ ధామ్ని ముక్తిధామ్ అని కూడా అంటారు. కేదార్నాథ్ ధామ్లో శివుడిని దర్శించుకున్న వారికి ముక్తి కలుగుతుంది అని భక్తులు నమ్ముతారు. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you, thanks for watching. మీరు శివుని భక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.